బాబోయ్, ఈ వంటలు అవి నేను చేయలేకపోతున్నాను బాబోయ్, ఈ గొడవ ఏంటో.
అమ్మా, షాపింగ్ మాల్కి వెళ్దామే.
సరే అమ్మా.
ఛ అమ్మా, బోరు కొడుతుందమ్మా, రివర్ పైకి వెళ్దాం.
అలాగే నాడు, కాసేపు పోదాం.
A few moments later.
భరించలేకపోతున్నాను బాబాయ్ వీళ్ళని, ఏదోలా వదిలించుకోవాలి బాబాయ్.
హలో, అత్తయ్య గారు.
హలో పెద్దలుడు, చిన్నలుడు, నువ్వు కలిసి మీ భార్యలు మీరు తీసుకెళ్ళండి అమ్మా. నేను ఒక్క నిమిషం కూడా ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను.
సరే అండి, అలాగేనండి.
A few moments later.
నడు ఇంటికి వెళ్దాం రా.
ఏంటండి, నేను రాను, నేను మమ్మ ఇంట్లో ఉంటానా? ప్లీజ్ అండి, నేను రాను.
పిల్లలు రండి, రండి ఇంటికి వెళ్దాం.
నేను మా అమ్మతో చెప్తాను, మా అమ్మ పంపించింది నన్ను.
రండి రండి వెళ్దాం.
అమ్మా
నడమ్మా నడు.
అమ్మా అమ్మా అమ్మా, నేను వెళ్ళను.
రండి రండి.
ఇంకే దీన్ని పంపించాలి చాలు.
హలో ఏమండి చెప్పండి. ఇప్పుడే బయలుదేరాలా? అదేంటండి? సరే అమ్మా, మీ అల్లుడు వచ్చేయమంటున్నారే.
అల్లుడు గారు పిలిచినప్పుడే వెళ్ళాలమ్మా.
బయలుదేరుతాను.
నడు.
మీ నాన్నగారు ఫోన్ చేశారమ్మా, ఏదో పని ఉందంట, మనం వెళ్ళాలి. అమ్మా వెళ్ళొస్తాను.
ఇద్దరూ వెళ్ళారు బాబాయ్, కాసేపు ప్రశాంతంగా ఉండొచ్చు.
అమ్మా కాఫీ పెట్టు.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
మళ్ళీ మొదలైంది బాబాయ్.
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు.
Subscribe Kushi sisters, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.